ఏం లేక మేము ఇబ్బంది పడుతున్నాం సారు.
ముందు పడుతున్నాను.
మరి మా బజార్కే ఇది అయిపోయింది అసలు. మాకు నీళ్ళు లేవు. పిల్ల తల్లులు పిల్ల కన్నోళ్ళు పిల్ల తల్లికి నీళ్ళే లేవు అసలు. పిల్లగాడికి నీళ్ళే పోయట్లేదు.
గట్టి మాట.
అర్జునవాడ ద్వారకుంట నీళ్ళు సుక్క లేవు. అమ్మలక్కలు తిట్టుకోవటం, మేము బిందెలు బిందెలు జుట్టు జుట్టు కలబడుతుంటే జనం అందరూ వచ్చి చూస్తారు. బయట వాళ్ళు పెద్దలు అందరూ వచ్చి ఉత్తప్పుడైతే సర్పంచ్లు వస్తారు, ఇలాంటప్పుడు రారు సర్పంచులు. ఇలా ఉత్తప్పుడైతే అన్ని పార్టీల వాళ్ళు వస్తారు, ఇప్పుడు రారు. మరి మా ఈ బిందెలు ఏంది మాకు? ఈ పిల్లగాలు బడి పోయే పిల్లగాళ్ళకి లేవు, తయారైతున్నా కూడా వాళ్ళకి స్నానం చేయడానికి టయానికి లేవు. ఎవరు ఇవ్వాలి మాకు నీళ్లు? అప్పుడైతే వచ్చి అడుగుతున్నారు అన్ని. మా ఈ బజార్ని మాకు, మా ఈ ఊళ్ళో మాకే పట్టింది, మా అర్జున వాడికే పట్టింది. మా అర్జున వాడిని ఎవరు చూడాలా? మాకు నీళ్ళు వద్దా? మేము మా పిల్లగాళ్ళు మేము ఎట్లా స్కూల్ పోవాలా, మేము ఎట్లా పనులు పోవాలా? ఒకరికొకరు తిట్టుకోవటం, కొట్టుకోవటం, జుట్టు జుట్టు ముడేసుకోవటం.
దగ్గర ఉన్న వరకే వాళ్ళు తిప్పుకుంటున్నారు,
వాళ్ళు తిప్పుకున్నా చేసుకుంటారు, మాకు లేని వాళ్ళు ఎట్టా?
నీళ్ళు అసలు లేవు
వాడుకుంటున్నారు.
అసలు నీళ్ళు లేవు మా ఊళ్ళో, నీళ్ళే లేవు.
వాళ్ళేమమ్మా.
హ్మ్.
నీళ్ళు అసలే లేవు మాకు. నీళ్ళు మాత్రం మాకు కావాల్సిందే.
కింద ఉన్నాయి పైన ఉన్నాయి నీకేంటి, నీ పక్కనే ఉన్నాయి, నీ ఊరు
ట్యాంకర్లే పంపిస్తారు పెద్దలు, ఏం పంపిస్తారు? అమ్మా పద్మావతమ్మ మేడం, మీరు మాకు నీళ్ళు పంపించాలమ్మా. అయ్యాలు వచ్చి అమ్మా మన గ్రామాన్ని బాగా చూస్తున్నారు, మీరు ఈ మంచి నీళ్ళు ఇయ్యాల్సిందే, మాకు నీళ్ళు రావాల్సిందే అమ్మా. మమ్మీ
20 సంవత్సరాల కింద వేసారండి బోరు, అదే బోరు కంటిన్యూ చేస్తున్నారు.
మా అర్జున్ తాతయ్య ఉన్నప్పుడు వేసారు.
కంటిన్యూ చేస్తుంటే అసలు పాడలేదు.
మా తాత వచ్చి కట్టకపోయిండు, మాకు ఎవరు చోట్ల మమ్మల్ని.
దాకా లేవు.
చాలా ఇబ్బంది అవుతుంది.
వస్తప్పుడైతే అందరు పార్టీలకు వచ్చి చెప్పటమే.
చాలా నీళ్ళ వల్ల అసలు చాలా ఇబ్బంది అవుతుందండి. పనులకు కూడా పోవట్లే ఒక్కొక్క రోజు అయితే నీళ్ళు లేక.
చిన్న ఎందుకు మాట్లాడి పెద్దనే మాట్లాడతా.
మాకు నీళ్ళ సమస్య
నీళ్ళు బోర్ వేపియాలని.
బోరేపియాల మాకు, మాకు నీళ్ళ సమస్య కావాలి అంతే.
ఎక్కువ ఉందండి, నీళ్ళ సమస్య తీర్చండి అంతే. ఇప్పుడు ప్రస్తుతానికైతే నీళ్లే ముఖ్యం మాకు.
అవి కూడా చచ్చిపోతాయి జంతువులు బతకాలి.
వద్దా?
ఆ!